ఈ వీడియోలో నేను my wallet గురించి, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి క్రెడిట్ వాలెట్ గురించి మరియు పే అవుట్ గురించి కూడా నేను ఈ యొక్క వీడియోలో పూర్తి వివరణ ఇవ్వబోతున్నాను. అదేవిధంగా కను మనకు కొంత నేను బ్లూ ప్రింట్ మనకు యాష్ సార్ గారు ఇచ్చినటువంటి బ్లూ ప్రింట్ ఏదైతే ఉందో మన గతంలో ఇవ్వడం జరిగింది కాబట్టి దాన్ని మరొకసారి నేను వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో నా ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క రెండు టాపిక్ల మీద ఈ వీడియో ఉంటుంది. Welcome back to Jeevan Tech world YouTube channel. ఈరోజు మనం my wallet గురించి డిస్కషన్ చేద్దాం. అదేవిధంగా మనకు గతంలో మన యాష్ సార్ గారు మనకు బ్లూ ప్రింట్ ఇవ్వడం జరిగింది, దాని గురించి కూడా కొద్దిగా వివరణ ఈ యొక్క వీడియోలో వివరణ ఇవ్వబోతున్నాను. ప్రజెంట్ మనం ఈ యొక్క my wallet గురించి మనం చూద్దాం. మనకు మై వాలెట్లో వచ్చేసి మనకు మనకు మై వాలెట్లో రెండు రకాల వాలెట్లు అనేవి ఉండడం జరిగింది. ఒకటి my wallet, ఇంకోటి my revenue. First మనం my wallet గురించి చేద్దాం. My wallet అనేది మనకు రెండు రకాల దీంట్లో మనం దీన్ని ఓపెన్ చేసినట్టయితే మనకు రెండు రకాల ఆప్షన్స్ అనేవి కనబడడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి క్రెడిట్ ఓకైన్, ఇంకోటి వచ్చేసి మనకు పే అవుట్ ఓకైన్. ఈ క్రెడిట్ ఓకైన్ అనేది ఏంటంటే మనం ప్యాకేజ్ అనే గతంలో మనం ఫౌండర్స్ అందరం అదేవిధంగా కొంతమంది రీసేలర్స్ కూడా రావడం జరిగింది. ఆ ఫౌండర్స్ మరియు రీసేలర్స్ కూడా ఈ యొక్క ప్యాకేజ్ అనేది బై చేయడం జరిగింది. మన ఒకటి ఏంటంటే మన ఒక slogan you are in it to win it అనే మన స్లోగన్ కాబట్టి ఎవరైతే ఆన్ ప్యాసివ్లోకి వచ్చి ఉన్నారో మీరు ఒకసారి ప్యాకేజ్ని పర్చేజ్ చేస్తే సెకండ్ టైం ఈ యొక్క జేబు నుంచి మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి మనకు ఆటో పైలట్ సిస్టమ్ క్యాట్మో ద్వారా మనకు ప్రోగ్రామ్ అంతా రన్ అవుతుంది. కాబట్టి మనకి ఈ క్రెడిట్ వాలెట్ అంటే ఏం చేస్తుంది అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఈ నెల ప్యాకేజ్ బై చేసాం అనుకోండి, ఈ థర్టీ డేస్లో జరిగిన బిజినెస్ టర్న్ ఓవర్ అంతా కూడా మనకు ఈ యొక్క my wallet ఈ పే అవుట్లోకి రావడం జరుగుతుంది. ఈ పే అవుట్లో మనకు ఇంకోటి ఏంటంటే మనం సెకండ్ టైం మళ్ళీ మన మన చేతి నుంచి మనం బై చేయం కాబట్టి మనకు ఆ ప్యాకేజ్కి ఎంత అయితే అమౌంట్ సరిపడే కావాలో ఆ అమౌంట్ అనేది మనకు క్రెడిట్ వాలెట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇదే ఆటో పైలట్ సిస్టమ్ కింద క్రెడిట్ అయ్యి మనకు ఏ ప్యాకేజ్కి ఎంత అవసరమో ఆ ప్యాకేజీకి ఆ అమౌంట్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. సో మనకు బిజినెస్ టర్న్ ఓవర్ ఫస్ట్ తారీఖు నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ నుంచి మనకు జనవరి ఫస్ట్ వరకు జరిగిన బిజినెస్ టర్న్ ఓవర్ అంతా కూడా మనకు ఈ యొక్క మై వాలెట్లో సారీ my వాలెట్లోకి రావడం జరుగుతుంది. దీంట్లో మనకు రెండు రకాల వాలెట్లు ఉంటాయి కాబట్టి my credit వాలెట్లో మనం సెకండ్ సారి మనం ప్యాకేజ్ కట్టాల్సి ఉంటుంది కాబట్టి మనం ఎంతైతే కట్టాలో ఆ ప్యాకేజ్ అనేది ముందుగానే ఇక్కడ డిడక్ట్ చేసుకుంటుంది ఈ క్రెడిట్ వాలెట్ క్రెడిట్ ఓకైన్ అనేది. మరియు మనకు జరిగిన టర్న్ ఓవర్ అంతా అయిపోయిన తర్వాత మనకు వచ్చే కమిషన్స్ కావచ్చు, మన మీద ఉన్న టీం వర్క్ కావచ్చు, ఏదైనా కూడా మన టీం మీద వచ్చేటువంటి బోనస్లే కావచ్చు, కమిషన్స్ ఏదైనా కూడా కూడా మనకు పే అవుట్లోకి రావడం జరుగుతుంది. పే అవుట్ ఓకైన్ అనేది దీంట్లో మనం విత్డ్రాల్స్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఈ పే అవుట్ అనేది మనకి కంప్లీట్గా మనకి ఏంటంటే మనం బ్యాంక్ డీటెయిల్స్ అనేది దీంట్లో మనం సబ్మిట్ చేస్తాం. మీరు ఎటువంటి బ్యాంక్ డీటెయిల్స్ అయినా లేకపోతే మనం క్రిప్టో కరెన్సీ పెట్టుకున్నా కూడా మనం ఇక్కడనే కం డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేస్తాం.
ఈ యొక్క కాలంలో మనకు వచ్చేసి ఐఎఫ్సి కోడ్, బ్యాంకు బ్యాంకు ద్వారా పెట్టుకునే వాళ్ళు I F S C code, bank number, phone numbers అవన్నీ అడుగు అడుగుతుంది. కేవైసీ ప్రాసెస్ కూడా మనకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆధార్ నెంబర్ కానీ పాన్ కార్డ్ కానీ మనకు సంబంధించిన ఏదన్నా ఒకటి ఇండియన్, మన ఇండియాకి చెందిన వాళ్ళం కాబట్టి మన నేషనాలిటీకి తగ్గట్టు ఒక ఐడెంటిటీ అనేది మనం ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరియు అదేవిధంగా క్రిప్టో కరెన్సీలో పెట్టుకునేటోళ్ళు కూడా ఈ క్రిప్టో కరెన్సీలో పెట్టుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ఈ యొక్క పే అవుట్ ఓ కాయిన్ నుంచి మాత్రమే మనకు కంప్లీట్గా విత్డ్రావల్స్ అనేది పెట్టుకోవడం ఆప్షన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది గతంలో. ఈ my revenue wallet అంటే ఏంటంటే మనకు మనకు జరిగిన టర్న్ ఓవర్ అంతా కూడా ఇక్కడ మనకు చూపెట్టడం జరుగుతుంది. My wallet అనేది ఇది కంప్లీట్గా ఏంటంటే మనకు ఎంత అయితే మనకు మనకు ప్రాఫిట్ వస్తుందో ఆ ప్రాఫిట్ అంతా కూడా దీంట్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి మై దీంట్లో మనకు రెండు రకాల వాలెట్లు అనేది ఉండడం జరుగుతుంది. My wallet ఒకటి, దాంట్లో my wallet దాంట్లో క్రెడిట్ ఓకైన్, పే అవుట్ ఓకైన్, దీంట్లో మనకు క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్యాకేజ్ అనేది మళ్ళీ మళ్ళీ మనం చేతుల నుంచి మనం మనం కట్టాల్సిన పని లేదు కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా డెడిక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు జరిగిన టర్న్ ఓవర్ అంతా కూడా ఆటోమేటిక్గా మనకు ఎంత అయితే కమిషన్స్ వస్తాయో అంతా కూడా మనం విత్డ్రాల్స్ పెట్టుకోవడానికి మనకి ఈ పే అవుట్ ఓకెన్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఈ మనకు కంప్లీట్గా ఇది అందరికీ తెలిసిన విషయమే. మనకు ఓ my my revenue wallet ఏంటంటే మనకు వచ్చిన కమిషన్స్ కావచ్చు, బోనస్ కావచ్చు, ఏదైనా కూడా కంప్లీట్గా మనకు ఇలా డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం మన గతంలో యాష్ సార్ గారు బ్లూ ప్రింట్ ఇవ్వడం జరిగింది, దాని గురించి మనం డిస్కషన్ చేద్దాం. మనకు గతంలోనే మనకి ఇవ్వడం జరిగింది కాబట్టి దాని గురించి మళ్ళీ ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. మనకు వచ్చేసి ఏంటంటే మనకు ఫౌండర్స్ అందరు కూడా అప్పుడు ఫస్ట్ కట్టేటప్పుడు నైంటీ థౌజండ్ పెట్టి ప్రతి ఒక్క ఫౌండర్ అనేది ఫౌండర్ అనే వాళ్ళు ప్యాకేజ్ యాక్టివేషన్ సారీ ఇక్కడ ఫౌండర్షిప్ని యాక్టివేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు మళ్ళీ కంపెనీ ఏం చేసిందంటే మనకి వన్ నాట్ ఎయిట్ డాలర్స్ అనేది కంప్లీట్గా మనకు రిఫండ్ చేయడం జరిగింది. దాంతోపాటు మనం అదనంగా మళ్ళీ మనకి ఏంటంటే నైన్ థౌజండ్ సారీ మనకి నైన్ థౌజండ్ తోటి మనం ఫస్ట్ ఫౌండర్షిప్ అనేది తీసుకోవడం జరిగింది కాబట్టి దాని తర్వాత మళ్ళీ మనము మా మనకు మనకు రిఫండ్ చేయడం జరిగింది వన్ నాట్ ఎయిట్ అనేది. చేసిన తర్వాత కూడా మళ్ళీ మనకి ఏం చేసినాం అంటే మళ్ళీ రీప్యాక్ మనం మళ్ళీ కూడా ప్యాకేజ్ని పర్చేస్ చేసుకోవడానికి సమ్ ఆఫ్ అమౌంట్ అనేది మనం పర్చేస్ చేసి కంప్లీట్గా మనం టూ ఫిఫ్టీ డాలర్స్కి మొత్తం ప్యాకేజ్ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ డాలర్స్ అయితే దాంట్లో టూ ఫిఫ్టీ డిడక్ట్ కాగా మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మనం ఈ మనం వచ్చేసి మనం సగం అమౌంట్ అనేది మనం మా ఒక చేతుల నుంచి మనం కట్టాం కాబట్టి కంప్లీట్గా మనకు మిగిలిన ప్యాకేజ్ ఏదైతే ఉంటుందో వంద డాలర్ల ప్యాకేజ్. ఈ వంద డాలర్లు పెట్టి మనం ప్యాకేజ్ అనేది పర్చేజ్ చేయడం జరిగింది. అంటే ఎస్టిమేషన్ ప్రకారం ఎనిమిది వేల సంథింగ్ చేంజ్ ఏదో ఉంటుంది. సో ఎనిమిది వేల పెట్టి ప్యాకేజ్ ప్రతి ఒక్కరు ప్యాకేజ్ బై చేయడం జరిగింది. కంప్లీట్గా మనం two fifty two fifty dollars తోటి ప్యాకేజ్ అనేది బై చేయడం జరిగింది. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే మనకున్న మనకి ఇచ్చిన గతంలో ఇచ్చినటువంటి మనకు మనకి ఇచ్చినటువంటి ప్యాకేజ్ విషయంలో ఏంటంటే మనకు పే అవుట్ స్ట్రక్చర్ అనేది టూ ఫిఫ్టీ డాలర్స్ పెట్టి పర్చేస్ చేసినట్టయితే మనకు ఎవరైతే మన అండర్లో ఉంటారో మనకు అండర్లో మన అండర్లో ఉండే వాళ్ళ కంప్లీట్గా ఇది చైన్ సిస్టమ్ కాదు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు, ఏదో మనకు స్టాక్ మార్కెట్ కాదు, ఈ ప్లాట్ఫామ్ అది కాదు. కంప్లీట్గా మీకు అర్థం కావడం కోసం నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. ఇది కంప్లీట్గా ఇదేది మిమ్మల్ని మీరు అనుకున్నట్టుగా ఈ లైన్ వేసి చెప్తున్నాడు, ఇది my chain system, multi level marketing matrix system కాదండి. మీకు అర్థం కావడం కోసం ఈ యొక్క గ్రాఫ్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ నేను టూ ఫిఫ్టీ డాలర్స్ పెట్టి ఒక ప్యాకేజ్ కొనుక్కున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను అనుకుందాం. కొన్న తర్వాత నేను ఒక ఇద్దరిని రిఫర్ చేయడం జరిగింది. ఎవరిని మా యొక్క ఈయన టూ ఫిఫ్టీ డాలర్స్ పెట్టి రిఫర్ చేశాను, ఇతను కూడా పెట్టి టూ ఫిఫ్టీ డాలర్స్ పెట్టి రిఫర్ చేశాను. చూడండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది మల్టీ లెవెల్ సిస్టమ్ కాదండి, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఈ టూ ఫిఫ్టీ డాలర్స్ పెట్టిన తర్వాత మనకు ఫస్ట్ పర్సన్ నుంచి మనకు ఫుల్ ఆఫ్ అమౌంట్ అనేది మనకు రావడం జరుగుతుంది. అంటే మనం పెట్టింది ఎంత, ట్వంటీ వన్ థౌసండ్ సంథింగ్ ఏదో ఎక్స్చేంజ్ అని మనం పెట్టుకుందామండి. మనం కట్టిన ప్యాకేజ్ కంప్లీట్గా మనకి ఇక్కడ ట్వంటీ వన్ థౌసండ్ అనేది మనకు రావడం జరుగుతుంది. మరి సెకండ్ పర్సన్ నుంచి మనకి ఎంత వస్తుంది అంటే మనకు thirty five dollars thirty five dollars చొప్పున మనకు రావడం జరుగుతుంది. అంటే మనకు థర్టీ ఫైవ్ డాలర్స్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు మనకు వచ్చేసి ఏంటంటే కంప్లీట్గా మీకు ఒక్క నిమిషం నేను చెప్తున్నాను, మీకు కంప్లీట్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. మనకు సింగిల్ పర్సన్ నుంచి మనం ప్యాకేజ్ బై చేస్తే టూ ఫిఫ్టీ డాలర్స్ పెట్టి మనం ప్రొడక్ట్ అనేది పర్చేజ్ చేసాం. కానీ పర్చేజ్ చేసిన తర్వాత మనకు కంప్లీట్గా మనకు ఫస్ట్ పర్సన్ నుంచి ఫస్ట్ పర్సన్ ఫస్ట్ పర్సన్ ఎవరైతే మన అండర్లో ప్యాకేజ్ అనేది పర్చేజ్ చేస్తారో పర్చేజ్ చేసిన క్లయింట్ దగ్గర నుంచి మనకు హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఇక్కడనే హండ్రెడ్ పర్సెంట్ కమిషన్. సెకండ్ నుంచి మనకు ఎంతమంది అయినా ఉండని ఇన్ఫినిట్గా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున మనకు రావడం జరుగుతుంది. ఎంతమంది ఉన్నది twenty five dollar five percent అంటే thirty five dollar thirty five dollars అంటే ఎగ్జాక్ట్గా two thousand nine sixty three some రావడం జరుగుతుంది.
ఈ మనకు ఈ సెకండ్ నుంచి ఎంతమంది రిఫర్ చేసినా మనకు అదే ఒక రేషియో ప్రకారం జరుగుతుంది. మనకు వచ్చే ఈ యొక్క టీం ఒక టీమ్ ఫామ్ మీద మనకు వచ్చే ఈ యొక్క కమిషన్ అనేది మనకు ఫస్ట్ పర్సన్ మీద వచ్చే అమౌంట్ అనేది మనకు ఫుల్ ఫ్లెడ్జ్గా వస్తుంది. సెకండ్ క్లయింట్ నుంచి వచ్చేది మనకు కంప్లీట్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున మనకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు రావాల్సింది ఏంటంటే గతంలో చెప్పింది ఏంటంటే మనకు ఈ యొక్క బ్లూ ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ బ్లూ ప్రింట్ ప్రకారమే నేను దాన్ని బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క క్యాల్కులేషన్ తీసుకోవడం జరిగింది. మన కింద ఒకవేళ మెంబర్స్ ఎక్కువ ఉన్నారంటే మనకు ఇప్పుడు రావాల్సింది ఏంటంటే గతంలో మనకు ఎప్పుడు మనకు గత సెప్టెంబర్ రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు మనం పే విత్డ్రాల్స్ అనేటివి పెట్టుకోవడం జరిగింది. కంప్లీట్గా విత్డ్రాల్స్ పెట్టుకుంటే ఇప్పటి వరకు కూడా పేఅవుట్స్ అనేటివి ఇంకా పెండింగ్ విత్డ్రాల్స్ అనేటివి ఇంకా అట్లనే ఉన్నాయి, ఇంకెవరికి కూడా రాలేదు ప్రస్తుతానికి. ప్రస్తుతం ఉన్న తరుణంలో ఇంకెవరికి కూడా రిఫండ్ అనేది ఇంకా రాలేదు. కొంతమంది క్రిప్టోలో పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి రావడం జరిగింది. అప్ టు ఇప్పటి వరకు కూడా ఇంకా కమిషన్స్ అనేటివి ఇంకెవరికి రాలేదు. కాబట్టి మనకి ఈ డిసెంబర్ లేకపోతే జనవరి మనకు కీలకమైన ఘట్టాలుగా మనకు కనబడుతున్నది. కాబట్టి మనకి ఈ రెండు నెలల్లో మనకు చాలా మార్పులు చేర్పులు అనేటివి మన ఆన్ ప్యాస్లో మనం చూడబోతున్నాం. కాబట్టి ఈ యొక్క పే స్ట్రక్చర్ ద్వారా నేను ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే మీరే క్యాల్కులేషన్ చేసుకోండి. టూ ఫిఫ్టీ ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నా, తర్వాత ప్యాకేజ్ ఎంత డిసైడ్ చేస్తారో మనకు తెలియదు కదా. కాకపోతే ఏంటంటే మనం పాత రేషియో ప్రకారం నేను చెప్తున్నా టూ ఫిఫ్టీ డాలర్స్ అనేటివి మనకు ఉంటే మన ఫస్ట్ మనం మన మన అండర్లో ఫస్ట్ ఎవరైతే ఉంటారో ఆ క్లయింట్ దగ్గర నుంచి మనకు హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ రావడం జరుగుతుంది. మనకు సెకండ్ పర్సన్ నుంచి మనకి ఎంతమంది ఉన్నా కూడా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున మనకు ఎంతమంది నుండి ఇన్ఫినిట్గా మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున మనకు కమిషన్ అనేది రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఇదై మనకు ఈ యొక్క ఏదైతే ఉన్నదో గతంలో చెప్పినట్టుగా మన యాస్ సార్ గారు ఆ ప్రింట్ అనేది బ్లూ ప్రింట్ అనేది ఈ యొక్క బ్లూ ప్రింట్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి యాస్ సార్ చెప్పిన బేసిక్ ప్రకారం దీన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీని ద్వారా మీరు క్యాల్కులేషన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఏమైనా మార్పులు చేర్పులు జరగలుగుతారా అంటే మన యాష్ సారే మనకు మనకు లైవ్లోకి రావాలి, మనకి ఏం చెప్తారు అనేది కంప్లీట్గా మనం యాష్ సార్ వచ్చేంత వరకు కూడా చూడాలి. మరి ఇప్పుడు ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా చేస్తారా లేకపోతే అదే మన మనకు అదే స్టైల్లో మనకి ఇవ్వడం జరుగుతుందా ఏందనేది మనకు తెలియదు కంప్లీట్గా. కాబట్టి ఫౌండర్స్ అందరినీ నేను ఉద్దేశించి చెప్తున్నా ఏంటంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీరు అలర్ట్గా ఉండండి. ఎందుకంటే మీరు ఒక ఒకవేళ మీరు ఒక ఏమన్నా కేవైసీ కానీ లేకపోతే దానికి సంబంధించిన ఏమైనా ప్రక్రియలు ఉంటే ప్రతిదీ కూడా మీరు మీరు చూసి ప్రతి పనిని కూడా మీరు దగ్గర ఉండి నేర్చుకోవాలండి. కేవైసీ విషయంలో వచ్చేసి పర్టికులర్గా నేను చెప్తున్నాను, చాలామంది ఆధార్ కార్డులు అనేటివి అప్డేట్ చేసుకోవడం లేదని తెలిసింది.
కేవైసీ అయ్యే టైంలో ఆధార్ కార్డు అప్డేట్ చేయకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు చేసుకోండి, ఎందుకంటే ఆధార్ కార్డు అప్డేట్ ఉంటే కేవైసీలో మనకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అనేవి కంప్లీట్గా ఎటువంటి ఎర్రర్స్ అనేవి మనకు రావు. ఎందుకంటే మంచిగా ఫర్దర్గా నేను చెప్తున్నా, ఆధార్ కార్డు మీరు అప్డేట్ చేసుకోవడం బెటర్. చాలా మంది ఎప్పుడో చిన్నప్పటి ఫోటోలు ఇంకా పిల్లల ఫోటోలు కూడా ఉన్నాయి, కాకపోతే అప్డేట్ చేసుకోండి ప్రతిదీ కూడా. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతున్నాయో ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఎవరైనా బ్యాంకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా మిస్ మ్యాచ్ ఉన్నా, పేర్లు తప్పులు ఉన్నా వాటిని కరెక్షన్ చేసుకోండి. దాన్ని పూర్తిగా మీ యొక్క శిక్షణలో పరిగణించుకోండి అని చెప్తున్నాను. అదేవిధంగా మనకు ప్రతిదీ మన కేవైసీ ఏదైతే డాక్యుమెంట్లు ఉంటాయో ఆ డే ఆ డాక్యుమెంట్ అన్ని కంప్లీట్గా గ్రీన్ అండ్ ఫుల్ ఫిజ్డ్గా ఏ తప్పులు లేకుండా మీరు సర్వ్ చేసుకోవాలి. అది మీ యొక్క బాధ్యత, మీ యొక్క బాధ్యతకే మేము వదిలేస్తున్నాం. ఎందుకంటే కంపెనీ కూడా ఎటువంటి బాధ్యత వహించదు ఈ యొక్క మిస్టేక్ అవుతే. కాబట్టి మనకు ఇంకా టైం ఇచ్చింది కాబట్టి మనకేమన్నా మనకి మనకు ఓ ఫౌండర్లో మనకు ఆన్ పాసివ్ ఈకో సిస్టంలో ఐడి పేరు మీద ఎలా ఉందో ఉందో కంప్లీట్గా మనకు అదే డీటెయిల్స్తో మన ప్రతి డీటెయిల్స్ మనం ఇచ్చే బ్యాంక్ డీటెయిల్సే కావచ్చు, ఆధార్ డీటెయిల్సే కావచ్చు, ఏ డీటెయిల్స్ అయినా కూడా మన ఓఎస్ తోటి మ్యాచ్ కావాలి. మ్యాచ్ అయితేనే మన కంప్లీట్గా మన ఫండింగ్ అనేది మనకు రావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ యొక్క జన్ సారీ ఈ డిసెంబర్ మరియు జనవరిలో మనకు చాలా కీలకమైన ఘట్టాలు చాలా మార్పులు చేర్పులు అనేది జరగబోతున్నాయని మనకు సమాచారం ఉంది. కాబట్టి ఫౌండర్స్ అందరూ కొద్దిగా పేషెన్స్ కొద్దిగా పేషెన్స్ ఉంచండి. ఎందుకంటే మన ఫౌండర్లు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో వీలంత త్వరగా చాలా మందికి చేరేటట్టు చూడండి. ఎందుకంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి Jeevan Tech world YouTube ఛానల్కి. ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే మీరు కామెంట్ ద్వారా చెప్పచ్చు. ఎందుకంటే నేను ఈ యొక్క వీడియోలో మీకు ప్రతిదీ కూడా నేను వివరించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇంకేమైనా వీడియో కావాలంటే కంప్లీట్గా నాకు కామెంట్ ద్వారా తెలియజేస్తే నేను దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ యొక్క వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే మనం దగ్గరికి వచ్చి ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా కొద్దిగా అలర్ట్గా ఉండండి, మీ యొక్క బ్లెస్సర్కి కొద్దిగా కాంటాక్ట్లో ఉండండి. అదేవిధంగా ఈ కేవైసీ డీటెయిల్స్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్కి మ్యాచ్ అయ్యే విధంగా చూసుకోండి. అది మీ బాధ్యతనే. ఒకవేళ ఆన్ ప్యాసివ్కి సంబంధించిన డీటెయిల్స్ ఈ టైంలో ఎవరికైనా పొరపాటున కూడా పాస్వర్డ్లు కానీ జీమెయిల్ కానీ ఎవరికైనా ఇచ్చేసినట్టయితే దానికి కంపెనీ ఎటువంటి బాధ్యత కానీ అదేవిధంగా బ్లెస్సర్ కానీ ఎటువంటి బాధ్యత పోషించడు. కాబట్టి డీటెయిల్స్ అన్నింటినీ సెక్యూర్గా ఉంచుకోండి. ఇదివరకు ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో ఇప్పటి నుంచి ఆ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా మీరు సెక్యూర్గా ఉంచుకోండి అని చెప్తున్నాను. ఇప్పుడు ఏ డీటెయిల్స్ కూడా ఇదివరకు ఏమైతే ఉన్నాయో ఇదివరకు జరిగిందో జరిగిపోయింది, కానీ ఇప్పుడు కంప్లీట్గా మీ యొక్క పాస్వర్డ్ను అప్డేట్ చేసుకోండి, కంప్లీట్గా మీది మీరు తీసుకోండి. ఇంకా చాలా మంది కేసులు ఎట్లా ఉన్నాయంటే చాలా మందికి ఫోన్ లేవు, కాకపోతే ఈమెయిల్ ఐడీలు ఎవరెవరో ఇచ్చేసి కంప్లీట్గా ఈమెయిల్ ఐడీల మీద కొట్టడం జరిగింది. అటువంటి కేసెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఫౌండర్లందరికీ నేను ఉద్దేశించి మాట్లాడుతున్నాను ఏంటంటే కంప్లీట్గా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఇటువంటి ఏమన్నా ఉంటే ఈ యొక్క క్లియర్ ఇష్యూస్ ఈ కేవైసీ రాకముందే మనకు ఓ వెరిఫై ఓ వెరిఫై రాకముందే కంప్లీట్గా ఇవన్నీ మీరు సెట్ చేసుకోండి. అన్నీ ఏం ఏం కూడా ఉండద్దు. మనకు మనం మన బిజినెస్ అనేది మనకు రన్ అవ్వడం జరుగుతుంది కాబట్టి కంప్లీట్గా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డీటెయిల్స్ అనేటి ఈకో సిస్టమ్కి ఈకో సిస్టమ్ ఐడికి మ్యాచ్ అయ్యే విధంగా చూసుకోండి. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరవేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Audio Jungle.